దేవుని మహాకృపను బట్టి నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఆదికాండము ఆరవ అధ్యాయములో కొన్ని సందర్భాలను చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఏమిటి అన్నట్లయితే మొదటి రెండు వచనాలు చదువుదామండి. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు నరులు దేవుని కుమారులుగా ఉన్నారండి. అయితే కొంతమంది దేవునికి దూరంగా బ్రతకడం మొదలెట్టారు. ఎవరు అంటే కయీను సంతానం. కయీను హేబెలును చంపిన తర్వాత దేవుడు కయీను శపించాడు. ఈ శపించిన తరువాత కయీను దేవునికి దూరంగా పారిపోయాడు. ఆదికాండం నాలుగో అధ్యాయం పదహారు వచనములో, అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి, సన్నిధి అనే పదము చాలా ప్రాముఖ్యమైనది. సన్నిధి అంటే దేవుని కలిగి ఉండేటటువంటి స్థితి. దేవుని సన్నిధిలో నుండి దేవునిని కలిగి ఉన్న స్థితి నుంచి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురం ఉండెను. దేవుని సన్నిధి అంటే ఆరాధించుటకు అనుకూలమైన స్థితి గల, దేవునితో సన్నిహితమైన సంబంధము గల స్థితి నుంచి ఆయన పారిపోయి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం అంటే ఒక ప్రాంతం ఎంచుకున్నాడు. తరువాత కయీనుకు సంతానం కలిగింది. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హనోకును కనెను. ఈ హనోకు వేరండి, ఆదాము సంతానం ద్వారా వచ్చినటువంటి హనోకు వేరు, కయీను సంతానములో వచ్చిన ఈ హనోకు వేరు. హనోకుకు ఈరాదు పుట్టెను, ఈరాదు మహూయాయేలును కనెను, మహూయాయేలు మతూషాయేలును కనెను, మతూషాయేలు లెమెకును కనెను. లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకున్న వారిలో ఒక దాని పేరు ఆదా, రెండవ దాని పేరు షిల్లా. ఈ రీతిగా ఒక సంతానం అనేది ఏర్పడింది. ఒక ఐదు తరాల సంతానం కనబడుతుంది. కయీను కుమారుడు హనోకు, హనోకు కుమారుడు ఈరాదు, ఈరాదు కుమారుడు మహూయాయేలు, మహూయాయేలు కుమారుడు మతూషాయేలు, మతూషాయేలు కుమారుడు లెమెకు. లెమెకు ఇద్దరు భార్యలను పెళ్లి చేసుకున్నాడు. ఆ ఇద్దరు భార్యల వల్ల ఆదా గర్భములో యాబాలు, యూబాలు అని ఇద్దరు కుమారులు కలిగారు. సిల్ల గర్భములో తుబాల్కాయిను అనేవాడొకడు, నయామా అనే కుమార్తె కలిగింది. ఈ రీతిగా వారికి నలుగురు సంతానం కలిగారు. అయితే ఇక్కడ విషయం ఏంటన్నట్లయితే, ఈ కయీను కుమారులు ఆరవ తరమైనటువంటి ఈ లెమెకు ఆరు తరాలంటే కనీసం ఒక్కొక్క తరానికి యాభై సంవత్సరాలు వేసుకున్నా కానీ మూడు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాల క్రితం ఏం జరిగిందో మనకి ఫ్యామిలీలో మనకు తెలియదు, కానీ వీరికి తెలుసును. ఏం తెలుసు చూద్దామంటుంది. కయీనుకు ఆరవ తరమైన లెమెకు ఏం చెప్తాడు తన భార్యలతో అంటే, లెమెకు తన భార్యలతో, ఓ ఆదా ఓ సిల్లా, నా పలుకు వినుడి, లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి, నన్ను గాయపరచినందుకై ఒక మనుషుని చంపి తిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపి తిని అని చెప్తున్నాడు. ఎవరు గాయపరిచిన వారు, ఇతన్ని ఎవరు చంపారు అన్నట్లయితే, ఏడంతలు ప్రతిదండన కయీను కోసము వచ్చిన ఎడల, అంటే తన ముత్తాత గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు కయీనునకు ఒక ముద్ర వేసి అతను ఎవరు చంపకూడదని ముద్ర వేసి ఎవరైనా చంపినట్లయితే ఏడంతలు ప్రతిదండన వారికి ఉంటుందని చెప్పాడు. అయితే ఏడంతలు ప్రతిదండన కయీను కోసము వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చుననెను. అంటే ఈ ఫ్యామిలీ మొత్తము, కయీను సంతానం మొత్తము దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నారు. దేవుడు కయీనుని శపించిన దానికంటే ఎక్కువ శాపం నా మీద వచ్చినా కానీ నాకు ప్రాబ్లం లేదు అని తాను మాట్లాడుతున్నాడు. కయీను విషయము మైండ్లో పెట్టుకొని ఈ ఆరు తరాల మనుషులు బ్రతుకుతున్నారు. అసలు సమస్య ఏంటన్నట్లయితే, దేవుడు హేబెలు అర్పణమును అంగీకరించి కయీను అర్పణం తిరస్కరించాడు. నీవు సత్క్రియ చేసినడలా తల ఎత్తుకున్నవా? నీ తమ్ముడు సత్క్రియ చేశాడు, చక్కటి మనసుతో కానుకిచ్చాడు. నీవు సత్క్రియ చేయలేదు, మంచి మనసుతో కానుక ఇవ్వలేదు. హేబెలు అర్పణము దేవుడు అంగీకరించి మెచ్చుకున్నందుకు తన తమ్ముని మీద కోపం వచ్చింది. వీడే లేకపోతే నేనే కానుకిచ్చినా దేవుడు స్వీకరిస్తాడు కదా అని అనుకొని సత్క్రియ చేయడం మానేసి దుష్క్రియ చేశాడు. నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా అన్నప్పటికీ సత్క్రియ చేయకుండా ఒక హత్య చేశాడు. తప్పు చేసిన వ్యక్తి ఏం చేయాలి దేవుని ధరండి? నేను తప్పు చేశాను, ఘోర పాపం చేశాను, నా తమ్ముడిని చంపేశాను ఏదో ఆవేశంతో అని క్షమాపణ చెప్పి దేవుని పాదాలు పట్టుకుని వేడుకోవడం పోయి దేవుని సన్నిధి నుంచి పారిపోయి దేవునికి వ్యతిరేకంగా జీవించడం మొదలెట్టి తన సంతానం కంటూ వారికి దేవుని మీద వ్యతిరేకత నూరిపోశాడు. ఆరవ తరము వరకు కయీను చచ్చిపోయినప్పటికీ తన తర్వాత ఉన్న తరములన్నీ కూడా ఇతన్ని జ్ఞాపకం చేసుకుంటూ బ్రతుకుతున్నారు దేవుని వ్యతిరేకంగా.
అందుకే తన భార్యలతో ఏమంటున్నాడు? లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్ల, నా పలుకు వినుడి, లెమెకు భార్యలారా నా మాట వినుడి, ఆలకించుడి. నన్ను గాయపరుచున్నందుకై ఒక మనుషుని చంపి తిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువారిని చంపి తిని. ఏడంతలు ప్రతిదండన కయీను కోసం వచ్చిన ఎడల ఎవరు? దేవుడు పలికిన శాపమది. కయీనుకు వచ్చిన శాపము కంటే నా మీదకు డెబ్బది ఏడంతలు వచ్చును గాక అని పలుకుతున్నాడంటే ఈ కయీను యొక్క సంతానము దేవునికి ఎంత వ్యతిరేకంగా బ్రతుకుతున్నారో మనకు అర్థమవుతుంది. ఇలా ఉంటుండగా ప్రక్కన ఇంకో సంతానము వ్యాప్తి చెందుతున్నది, అది ఆదాము సంతానం. ఈ ఆదాము సంతానమును గురించి ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూడగలము. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలుకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానము నియమించిననుకొని అతనికి సేతు అని పేరు పెట్టెను. మరియు సేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ప్రారంభమైనది. ఈ కుటుంబంలో ప్రార్థన ప్రారంభమైంది. ఆ కుటుంబంలో, కయీను కుటుంబంలో దేవుని మీద ద్వేషము దినదినము పెరుగుతూ ఉన్నది. అయితే వీరు దేవుని బిడ్డలుగా ఉన్నారు, వారు కేవలం నరమాత్రులుగా సాతాను బిడ్డలుగా ఉన్నారు. ఇది మనం గమనించాలి. ఇక్కడ ఆరవ అధ్యాయంకి వచ్చినప్పుడు నరులు భూమి మీద విస్తరింపని ఆరంభించినప్పుడు, కుమార్తెలు వారికి పుట్టినప్పుడు, దేవుని కుమారుడు అంటే ఎవరు? ఆదాము సంతానంలో ఉన్నవారు, దేవుని ప్రార్థించే కుటుంబంలో ఉన్నవారు, దేవునికి అనుకూలంగా ఉండే కుటుంబం వారు, దేవునికి విరోధమైనటువంటి కుటుంబంలోంచి పిల్లల్ని చేసుకున్నారంట. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి తమ మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునిరి. అప్పుడు దేవుని కోపం వచ్చింది. వివాహం అనేటువంటి వ్యవస్థ పరిశుద్ధంగా ఉండాలి. దేవుని బిడ్డలు దేవుని బిడ్డల్ని పెళ్లి చేసుకోవాలి, అన్యులు చేసుకోకూడదు. ఇక్కడ ఆ రోజులు అన్యులు ఎవరండి? కయీను సంతానం. ఆ రోజులు దేవుని ప్రజలు ఎవరండి? ప్రార్థించే కుటుంబం, ఆదాము సంతానం. ఈ ప్రార్థించే కుటుంబం వారు కేవలము శరీర సంబంధంగా బ్రతికేటటువంటి, దేవుని వ్యతిరేకంగా బ్రతికేటటువంటి, ఆరాధన చేయని, ప్రార్థన చేయని వారిలో నుంచి పిల్లల్ని చేసుకున్నారు. కనుక దేవునికి కోపం వచ్చింది. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. ఎవరా నరులు? ఇక్కడ ఆదాము సంతానములో ఉంటున్న మనుషుల గురించి మాట్లాడుతున్నాడు. నరులతో ఎల్లప్పుడూ వాదించదు అంటే చాలాసార్లు దేవుడు వాదించాడు, ఇలాంటి వద్దని చెప్పాడు. వారు తమ అక్రమము విషయంలో నరమాత్రులై ఉన్నారు. అంటే దైవత్వం కోల్పోయారు. నరమాత్రులు. మనం నరమాత్రులము కాము. మనం బాప్తిసం పొందిన వారు నరమాత్రులు కారు, పరిశుద్ధాత్మను పొంది ఉన్నారు. క్రీస్తును ధరించుకొని నరమాత్రులుగా లేరు, దైవత్వం కలిగి ఉన్నారు. అయితే ఎవరైతే అక్రమం చేస్తున్నారో వారు నరమాత్రులై ఉన్నారు. చాలామంది ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు, దేవుని కుమారులు అంటే దేవదూతలు భూమి మీదకి వచ్చేసేసి మనుషులు పెళ్లి చేసుకుంటున్నారు చెప్తున్నారు. అది కాదు, అది తప్పు. ఇక్కడ సందర్భాన్ని మనం జాగ్రత్త పరిశీలించినట్లయితే అర్థమవుద్ది. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులు అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునని తగ్గించేశాడు, ఆయుష్ తగ్గించాడు. తరువాత ఐదు వచనం కొందామండి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు సంతాపమునంది హృదయములో నొచ్చుకునేను. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఎవరైతే అక్రమ వివాహము చేసుకున్నారో వారి గురించి మాట్లాడుతున్నారు. ఎవరైతే దేవుని చిత్త ప్రకారం జీవించకుండా దేవునికి విరోధులైన వారిని పెళ్లి చేసుకుంటున్నారో వారి గురించి మాట్లాడుతున్నారు. అందుకే దేవుడు ఉగ్రుడై ఈ మనుషులందరినీ చంపేస్తాడు అనుకున్నాడు. ఒకవేళ దేవదూతలే వచ్చే తప్పు చేసి ఉంటే నరులతో పాటు దేవదూతలను అనొచ్చు కదా, అనలేదు. నరులను నరులతో పాటు భూమి మీద సకల జీవరాశులు చంపేస్తాను అనుకున్నాడు. కానీ ఇక్కడ దేవదూతల యొక్క విషయం ఎత్తలేదు. తప్పు చేసింది ఎవరు? దేవుని బిడ్డలు అనిపించుకున్న వారు తప్పు చేశారు. కాబట్టి వారు దేవుని బిడ్డలు కాకుండా పోయారు, నరమాత్రులు అయిపోయారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటట్లయితే, దేవదూతలు వచ్చి భూమి మీద నరులతో సాంగత్యము లేక అక్రమ సంబంధాలు పెట్టుకోలేదండి, మనుషులే. ఇక్కడ మనుషులు ఎలా దేవుని కుమారులు అంటున్నారా? కరు కుమారులే. ఎనభై రెండవ కీర్తన ఆరవ వచనం చూద్దామండి. మీరు దైవములనియు సర్వోన్నతుని కుమారుడని నేనే సెలవిచ్చి ఉన్నాను. ఎందుకు? దేవునిలో బ్రతుకుతున్నారు కనుక, దేవుని ప్రార్థిస్తున్నారు కనుక, దేవుని ప్రేమిస్తున్నారు కనుక, దేవుని ఆరాధిస్తున్నారు కనుక మీరు దైవములు అని నేనే సెలవిచ్చి ఉన్నాను అంటుంటే కొందరు లేదు లేదు మనుషులు కాడు, దేవుని కుమారు మనుషులు కారండి, పరలోకం నుంచి దేవదూతలు దిగొచ్చారు. ఈ సమయంలో ఇంకో మాట చూద్దామండి. లూకా సువార్త మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడు గలవాడు, ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. యేసుక్రీస్తు అసలు ఎవరు? దేవుని కుమారుడు కానీ యోసేపు కుమారుడని ఎంచబడెను. ఎందుకంటే యోసేపు మరియ భర్త గనుక.
తండ్రిగా లోకము ఎంచింది యోసేపును. యోసేపు కుమారుడుగా ప్రభుని ఎంచారు. కానీ ఆయన ఎవరు? దేవుని కుమారుడు. ఆయన పరలోకమును దిగి వచ్చినటువంటి దేవుని కుమారుడు. ఇంకా అదే అధ్యాయంలో కిందకు వచ్చినట్లయితే ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చూద్దామండి. లెమెకు మెతుశెలకు, మెతూషెల హానోకుకు, హానోకు ఎరుదుకు, ఎరుదుకు ఎరుదు మహలలేలుకు, మహలలేలు మహలలేలు కేయినానుకును, కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాముకు దేవునికి కుమారుడు. ఆదాము దేవుని కుమారుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు. ఈ మధ్యలో వాళ్ళు ఎవరండి? దేవుని కుమారులే. ఆ చివర దేవుని కుమారుడు, ఈ చివర దేవుని కుమారుడు, మధ్యలో వారి పిల్లలు. వారు నరులెలాగవుతారు? నరులని పిలువబడతారు, కానీ వారు దేవుని కుమారులు. ఎందుకు? ఆదాము యొక్క వంశావళిలో ఒక జాబితా ఉన్నది. ఆ జాబితాలో ప్రభు పుట్టిన వరకు పరిశుద్ధత కొనసాగింది. అప్పుడు ప్రభు పుట్టాడు సంతానంలోంచి. గనుక వారందరూ దేవుని కుమారులు. దేవునిని ప్రేమించేవారు, దేవుని ప్రార్థించేవారు, దేవుని ఆరాధించేవారు, దేవునిని కలిగి ఉన్నవారు దేవుని కుమారులు. అటువంటి ఆదాము సంతానములోని దేవుని కుమారులు నరమాత్రులైనటువంటి దేవునికి దూరంగా దేవుని ప్రార్థించక ఉన్నటువంటి కయీను సంతానంలో ఉన్నటువంటి కుమార్తెలు పెళ్లి చేసుకున్నారు. కనుకనే దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి వివాహం చేసుకున్నారని దేవుడు కోపం వచ్చి ఈ ఎవరెవరితో తప్పు చేసో చేశారో వారితో పాటు సర్వలోకము నన్ను ముంచివేశాడు. దేవదూతలు కాదిక్కడ, నరులే, మనుష్యులే అనే సంగతి మీరు అర్థం చేసుకోవాలని, అక్రమ వివాహాల వల్ల దేవునికి కోపం వస్తుందని, భరించలేనంత కోపం వస్తుందని, దేవుని హృదయం గాయపడుతుందని, వేదన పడుతుందని మనం గమనించి క్రైస్తవులైన వారు అన్యులతో సాంగత్యము చేయకూడదని దేవుని బిడ్డల్ని పెళ్లి చేసుకోవాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మీ అందరిని దీవించుగాక. ఆమేన్.